బల్లి ఎక్కడ పడితే శుభం, ఎక్కడ పడితే అశుభం. పురాణాల ప్రకారం బల్లిపడే శరీర భాగాలను బట్టి ఫలితాలు మారుతూ ఉంటాయి. పురుషులకు, స్త్రీలకు వేర్వేరు శుభ అశుభాలు జరుగుతాయి అని చెప్పబడింది. పురుషుడికి కుడి భాగంపై బల్లి పట్టే శుభం, ఎడమ భాగంపై పట్టే అశుభం అని భావిస్తారు. అదేవిధంగా మహిళలకు ఎడమ భాగంపై బల్లి పట్టే శుభప్రదం, కుడి భాగంపై పట్టే అపశకునమని చెప్పుతారు. బల్లి పడే ప్రదేశాన్ని బట్టి ఫలితాలు ఉంటాయి అని పండితులు చెబుతున్నారు. తలపై పడితే వివాదం, తీవ్రమైన ఇబ్బందులు వస్తాయి అని భావిస్తారు. ముక్కు మీద పడితే అశుభం, ఆర్థిక సమస్యలు వస్తాయి అని కొందరు భావిస్తారు. కుడి భుజంపై బల్లి పడితే విజయం, ఎడమ భుజంపై పడితే శాంతి లభిస్తుందని కొందరు భావిస్తారు. కుడి చేయిపై పడితే కష్టాలు, ఎడమ చేయిపై పడితే అవమానం జరుగుతుందని కొందరు భావిస్తారు. కుడి పాదంపై పడితే కష్టాలు, ఎడమ పాదంపై పడితే అనారోగ్యం వస్తుందని కొందరు భావిస్తారు. వెన్ను మీద పడితే ధన నష్టం లేదా ప్రయాణం చేసే అవకాశం. పుట్టపై పడితే సంపద, ధాన్యాలు వృద్ధి చెందుతాని కొందరు భావిస్తారు. కాలుపై పడితే అనవసరమైన ప్రయాణాలు జరగవచ్చని చెబుతారు. బల్లి మీద పడిన తర్వాత వెంటనే స్నానం చేయాలని కొందరు సూచిస్తారు. అయితే ఇది అంత భావనలపైనే ఆధారపడి ఉంటుంది. బల్లి మీద పడితే శుభమా అశుభమా అన్నది నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. బల్లి పడడంపై నమ్మకాలు ఉన్నా అవి శాస్త్రీయంగా ఆమోదించబడలేదు. వాస్తు జ్యోతిషంలో ఉన్న విశ్వాసాలను గౌరవించాలి కాని భయపడాల్సిన అవసరం లేదు.